ఆర్యవైశ్య సంఘంలో ఎలాంటి అవకతవకలు జరిగాయి అంటూ కొందరు చేస్తున్న తప్పుడు కూతలు కూస్తున్నారు. ఈ ప్రచారంలో వాస్తవాలు లేవని పట్టణ ఆర్యవైశ్య సంఘం కో కన్వీనర్ రాజేశ్వరరావు స్పష్టం చేశారు. శనివారం వరంగల్ రైల్వే స్టేషన్ రోడ్డులోని హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడ్హాక్ కమిటీ కన్వీనర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం భవనం ద్వారా నెలకు నాలుగు లక్షల రూపాయలు ఆదాయం వచ్చేలా తమ కార్యవర్గం కృషి చేస్తుందని అన్నారు. వచ్చే సంఘం అధ్యక్షుడు గుండా ప్రకాశ్రావు అనారోగ్యం కారణంతో మూడు నెలలుగా సంఘ కార్యవర్గ పాలనలకు దూరంగా ఉంటున్నారు. దీంతో కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అడ్హాక్ కమిటీ అధ్యక్షుడు ఆరు నెలల్లో పట్టణ ఆర్థిక లావాదేవీలతో సహా అన్ని వ్యవహారాలను బహిరంగంగా ప్రకటించి చట్ట ప్రకారం ఎన్నికలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అడ్హాక్ కమిటీ కన్వీనర్ దా దాచేపల్లి సీతారాం, సభ్యులు కోడూరి శివప్రసాద్, డాక్టర్ రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
లోని ఈ చారిత్రాత్మకమైన నగరంలో వరంగల్ ఆర్యవైశ్య సంఘం సంబంధించినటువంటి పట్టణ ఆర్యవైశ్య సంఘము బిల్డింగ్ మీద పలు విమర్శలు రావడం జరుగుతూ ఉన్నది. తర్వాత నిన్న మొన్న వాట్సాప్లలో కూడా కొంతమంది పేర్లతోసి కొన్ని వాటి మీద ఆర్థిక అభియోగాలు ఉన్నాయి. తర్వాత ఆర్థికంగా మిస్యూజ్ చేసినామని చెప్పేసి కొన్ని అన్ని వార్తలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా సిటీ నగరం అంతా కూడా మన మొత్తము ఫ్లెక్సీలన్నీ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘము ఇమ్మీడియట్లీగా అర్జెంటుగా ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, గత మూడు నెలల నుంచి కూడా దీనికి ఏదైతే అధ్యక్షుడిగా గుండా ప్రకాశ్రావు గారు అధ్యక్ష అధ్యక్షుడిగా, అలాగే మాదారపు రాజేశ్వరరావు గారు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. గత పన్నెండు నుంచి పది నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి వ్యవహరిస్తూనే ఉన్నారు. దీంట్లో సుమారుగా ఒక పదిహేను నుంచి పద్దెనిమిది మంది ఈసీ మెంబర్లు కూడా వీరందరూ కూడా నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలను చేసుకుంటూ పట్టణ ఆర్యవైశ్య సంఘాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీంట్లో బ్రీఫ్గా మనం చూడాల్సింది ఏంటంటే కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘము సుమారు ఇదేంటంటే మన ఏడు వందల రూపాయలు వచ్చే ఇన్కమ్ వచ్చేటువంటి వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో ఒక ఏడు వందల రూపాయలు ఇన్కమ్ వచ్చేది. సుమారు రెండు వేల నుంచి మూడు వేలు లోటు బడ్జెట్ తోటి ఈ భవనం ఉండేది. దీంట్లో వాసవి గ్రంథాలయం అని చెప్పేసి మన వెనుకట దీన్ని నడిపేవారు. దీన్ని వచ్చేసి గుండా వీరయ్య గారు వారు బిల్డింగ్ అనేది మనకు పట్టణ సంఘానికి వారు వారు విరాళం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడు ఆ కాలంలో మాదారపు రాజేశ్వరరావు గారు దానికి ఆర్థికంగా అన్నిటిని కూడా విరాళాలను సేకరించి దాంట్లో ఒక సెల్లారు, తర్వాత మొదటి అంతస్తు కూడా నిర్మించడానికి అందరి దగ్గర కూడా వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చేసి హ్యాండ్ లోన్స్ తీసుకొచ్చేసి ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత గుండా ప్రకాశ్రావు గారు, తర్వాత కొంతమంది ఈసీ మెంబర్స్, తర్వాత కొంతమంది అందరూ కూడా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ బిల్డింగ్ను డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ డెవలప్మెంట్కి ఏదైతే ఉన్నదో అసలు విరాళాలు అనేది తీసుకున్నాము. తర్వాత వడ్డీ లేని రుణాలు అందరినీ కూడా ఎవరెవరికి పైన కిరాయిదారులు వచ్చిన తర్వాత వాళ్ళందరి దగ్గర అడ్వాన్సులు తీసుకుని వారు వచ్చిన తర్వాత కిరాయిలు వచ్చిన తర్వాత రెవెన్యూ జనరేట్ అయిన తర్వాత ఎవరి డబ్బు కూడా వారికి అందరికి కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది. వారందరినీ సగు విధంగా ఘనంగా వారికి సత్కరించి వారికి మన ఒక హుందాగా వాళ్ళకి వాళ్ళ డబ్బు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అంటే ఈ బిల్డింగ్లో ఇప్పుడు వచ్చేసి సుమారు గ్రౌండ్ సెల్లార్ ఫ్లోర్ నుంచి ఐదు ఫ్లోర్ల వరకు కూడా బిల్డింగ్ నిర్మాణం చేయబడటం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఆర్థికంగా మనకు రెవెన్యూ జనరేట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకు ఈ ఏదైతే గుండ ప్రకాశ్రావు గారు, రాజేశ్వరరావు గారు, ఈసీ మెంబర్లు వీళ్ళందరి సహాయ సహకారాలతోటి, తర్వాత సిటీలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరి సహాయ సహకారాలతోటి ఈ బిల్డింగ్ అనేది కూడా మనం కొంచెం చేసుకోవడం జరిగింది. ఇందులో ఇప్పుడు నాలుగు లక్షల రూపాయల ఇన్కమ్, మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఇన్కము. అలాగే ఈ ఈ బిల్డింగ్లో వచ్చేసి సుమారు పదకొండు మన కార్పొరేషన్స్ పరపతి సంఘాలను కూడా మనం రన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పరపతి సంఘాలలో కూడా సుమారు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల మంది దాంట్లో అందరూ కూడా సభ్యులుగా ఉన్నారు. తర్వాత వచ్చేసి మన పట్టణ ఆర్యవైశ్య సంఘంలో కూడా సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. ఇంత మంచి సంస్థను కూడా మనం ఏకధాటిగా ఎక్కడ కూడా తెలంగాణ కానీ తెలుగు ఆంధ్ర తెలుగు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇంత రకమైన రెవెన్యూ జనరేట్ చేసుకుంటా ఇంతమంది సభ్యత్వంతో కూడా ఎక్కడ కూడా నిర్వహించడం జరుగుతలేదు. అది మన వరంగల్కే, మన పట్టణ ఆర్యవైశ్య సంఘానికే దక్కుతుంది. ఏదైతే మనం చేసుకున్నాం ఇదంతా ఘనత కూడా దక్కుతుంది. ఈ పద్దెనిమిది వందల మంది ఆ ఏదైతే మెంబర్స్ ఉన్నారో ఆ కార్పొరేషన్లో వాళ్ళందరికీ కూడా ఆటానమితి బారానమితితోటే వీరందరూ కూడా ఆర్థికంగా లాభపడతా ఉన్నారు.
పత్రికా ప్రతినిధులు అయినటువంటి ప్రింట్ మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నమస్కారాలు. ఈ ఈరోజు ఇది మాకు మాది ఆర్యవైశ్య మహా ఆర్యవైశ్య జిల్లా పట్టణ సంఘం తరఫున సుమారు ఎనిమిది వేల మంది సభ్యులతోటి పట్టణ సంఘం రన్ అవుతూ ఉన్నది. దానికి ఏడు వందల రూపాయల కిరాయి వచ్చేటువంటి దానికి సుమారు నాలుగు లక్షల రూపాయల కిరాయి వచ్చేటట్టు మన మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు, మరి నేను కలిసి మన తోటి మిత్రులు, కార్యవర్గ సభ్యులు కూడా కలిసి ఈ కట్టడం చేయడం జరిగింది. దీనికి ఇందు అంటే ఇటువంటి విషయాలు అన్నీ కూడా మొన్న మా మిత్రుడు వివరంగా వివరిస్తారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.